Hi friends, mutton కూర చేయు విధానము. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో మెంతి కూర వేయాలి. వేసి కలపాలి. కలిపిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. బాగా వేపుకోవాలి. వేపాక వేపాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలపాలి. కలిపాక పసుపు వేయాలి. వేసి కలపాలి. కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేయాలి. వేసి కలపాలి. కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కారం వేయాలి. కారం వేసి కలపాలి. కలిపిన తర్వాత కాస్తన్ని వాటర్ వేసుకోవాలి. వేసాక మూత పెట్టుకోవాలి. మూడు విజిల్లు వచ్చేలాగా ఉంచుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసి కలపాలి. కలిపాక కాసేపు ఉంచి దించుకోవాలి. గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ. ఈ వంట మీకు నచ్చినట్లయితే మీరు చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.